ఏడవాకరా గుత్తి, వస్తాడు మీ నాన్న వస్తాడు, ఏడవాకట్లా ఏడవద్దు బిడ్డ, ఏడుస్తే ఎట్లా?
నాన్న నాన్న
నేనున్నాను రా, నీకు నేనున్నాను రా. మీ అమ్మ లేకపోతే ఏంట్రా, నేనున్నాను రా.
అమ్మ అమ్మ కావాలి నాన్న రానంటుంది.
ఏ ఏడవాకరా గుత్తి, ఊకలా ఎట్లున్నావు, మంచిగున్నావా? దా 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 కూర్చో కూర్చో, ఎప్పుడు వచ్చినా ఏమో నీళ్ళు తెస్తా, కొంచెం కూర్చో.
బాగానే ఉన్నా. ఏడు ఏడు
అమ్మ రానంటుంది, ఎందుకు రానంటుంది?
అవునరా, నేనున్నా.
ఇగో ఊకలా నీళ్ళు తాగు. ప్రయాణం మంచిగా అయినదా?
మంచిగానే అయింది.
ఎప్పుడు బయలుదేరినా అక్కడి నుంచి?
నిన్న రాత్రి.
నిన్న రాత్రి బయలుదేరితే ఇంత లేట్ అయినదా? తిన్నావా ఏమన్నా? ఏమైనా రొట్టెలు చేయాలా?
ఇప్పుడేమద్దు. నువ్వు తిన్నావా?
తిన్నావా మరి ఏమన్నా?
నువ్వు తిన్నావా?
మాకు అమ్మ కావాలి.
ఏ అమ్మ వస్తుంది రా గుత్తి, అట్లా ఏడవకూడదు. ఎక్కడ పోయింది మీ అమ్మ? ఏదో వాళ్ళ కోపంలో ఎక్కడ పోయినట్టుంది, వస్తుంది. ఎక్కడ పోతుంది మీ అమ్మ?
ఇంకా రానంటుంది.
ఏ ఊరికే అంటది, కోపంలా ఉంది కదా కొడుక అట్లా అంటదిలే. ఏ అట్లా అంటది ఉంటే ఊరికే. ఇట్లా రా ఇట్లా రా ఇట్లా రా ఇట్లా నాన్న ఇట్లా రా. అయ్యో ఏడవకూడదు అట్లా, నువ్వు బంగారం లాగా ఇంత మంచిగా ఉంటావు, నువ్వు ఏడవకూడదు బేట, అట్లా ఏడుస్తారా? ఏ మంచి.
కాదు banjara bhai, నేనేం తప్పు చేసినా చెప్పు. దాని కోరిక తీర్చడం కోసం నా కోరికలన్నీ పక్కన పెట్టి దానికోసమే కదా పైసలు సంపాదించడానికి పోయినా.
ఇగో ఊక్లా, ఎవరికి ఇప్పుడు నేనేమైనా మాట్లాడితే నా సంసారంలో ఎందుకు వస్తున్నావే నువ్వు అని నన్ను అంటుంది అది. ఏ
ఎవరి కోసం పోయినా? నా కోసమా?
లేదు ఊక్లా, దానికి ఎవరో నేర్పిస్తున్నట్టున్నారు ఎవరో. ఏ
ఎవరు నేర్పిస్తే మాత్రం బుద్ధి లేదు.
నీ సంసారం మీద నీ మీద ఎవరిదో కన్ను పడ్డాటుంది, ఎవరిదో దిష్టి పడ్డాటుంది.
ఇంత వయసు వచ్చింది.
అట్లా చేయదు అది. ఓకే, అట్లా ఎందుకు చేసిందో అర్థం కావట్లేదు. కానీ ఏ మాటకైతే ఆ మాట, కొంచెం నువ్వు కూడా వెళ్ళి మాట్లాడి సంజాయించి తీసుకోరా.
లేదు banjara bhai, అది విడాకులు నోటీస్ పంపించింది.
నిన్న ఏ
విడాకులు నోటీస్ పంపించింది, అది వదిలేస్తా అని.
ఏం వదిలేస్తుందంటనా? ఎక్కడ పోతా, ఎవరిని చేసుకొని పోతుందంట వదిలేసి?
ఎంత చెప్పినా ఇంటలేదు అసలు. విడాకుల నోటీస్ కూడా పంపించింది.
బంగారం లాంటి మొగని అది పిచ్చిది అయిపోయింది. అది దానికి నిజంగా పిచ్చి బాగా పిశాచిలాగా ముదిరిపోయింది దానికి.
దానికి కొడుకు కూడా గుర్తొస్తలేడు.
చెప్పేవాడు ఎవడు లేక పెళ్ళికి వచ్చి నా కొడుకు మొన్న అన్నది పెళ్లి చేయాలి, నా కోడలు పిల్లని తీసుకురావాలని చెప్పేసి కథలు పడ్డాది, అది కథలది. ఇప్పుడు అట్లా ఎందుకు చేస్తుంది?
నన్ను తీసుకుపో నాన్న, నేను మాట్లాడతా అమ్మతో.
అది వద్దంటుంది రా, అది మాట్లాడట్లేదు రా, అది మాట్లాడట్లేదు.
గుత్తిని తీసుకుపోను.
ఊకో ఊకోకులా, ఎందుకు ఏడుస్తావు అట్లా?
కాదు banjara bhai, ఊర్లో అందరికీ ఏం ముఖం చూపెట్టుకోవాలి నేను ఇప్పుడు?
ఏడు
నేను ఏం పాపం చేసిన? ఎంతమంది నాకు ఊర్లో ఇజ్జత్ ఇస్తారు. ఇప్పుడు ఇది చేసిన పనికి పెళ్ళాం వదిలేసిన మొగుడు అన్నారా నన్ను?
ఎందుకంటారు ఊకలా? నువ్వు ఎంత మంచోడువో, ఎంత మందికి సాయం చేసినావో, నీ మనస్తత్వం ఎలాంటిదో ఊరు తాండ వాళ్ళ అందరికీ తెలుసు. నువ్వెందుకు బాధపడతావు? దాని అదృష్టం లేదేమో నీతో ఉండడం, అందుకని అది పోయినది గుర్రం దగ్గర. నువ్వెందుకు ఏడుస్తావు? నువ్వు ఏడుస్తావు, పిల్లగాడు కూడా ఏడుస్తాడు, అట్లా ఏడవకూడదు.
నన్ను తీసుకెళ్ళి, నన్ను నేను మాట్లాడతా అమ్మతో, తీసుకొచ్చుకుందాం.
అది ఎక్కడుందో తెలియదురా. అది నా ముఖమే చూడడానికి ఇష్టపడతలేదురా. నేను ఏం చేయాలరా?
అంత ఏం జరిగినది ఊకలా? అంత ఏం జరిగినది? ఎందుకు గొడవ అవుతుంది మీకు?
ఏం గొడవ లేదు, పైసలు సంపాదించుకురమ్మన్నది పంపించింది, అదే పంపించింది.
అదే పంపించిందా? అది పంపించినావా నువ్వు ఊపుకుంటా వెళ్ళినావు?
మరి దాన్ని బాధ పెట్టడం ఇష్టం లేకపోయినా
ఏం బాధ పెట్టడమో ఏమో. ఆ ఆడది కొడుకుకు పెళ్లి చేయాలి, మంచి ఇల్లు కట్టించుకోవాలి, ఇలాంటివన్నీ చెప్పింది. ఇప్పుడు అట్లా ఎందుకు చేస్తుంది? ఏమని నీ అత్తగారికి అడగలేదా?
వాళ్ళు ఎవరు మాట్లాడతలేరు నాతోటి.
వాళ్ళు కూడా మాట్లాడట్లేదా?
దాని మాయలనే పడిపోయిండ్రు.
ఇప్పుడు ఏమంటుంది మరి? ఓసి సంసారం చేస్తుందంటానా లేదంటానా?
చేయదంట, విడాకులు పంపించింది.
విడాకులు పంపించిందా?
విడాకులు నోటీస్ పంపించింది.
ఇప్పుడు విడాకులు పంపిస్తే దాని ఇష్టమా ఏంటి? నువ్వు కూడా ఇంకా ఏదైనా పిటిషన్ పెడతారు కదా ఏదో ఒకటి.
ఇంటలేరు కోర్టులో, అందుకే వచ్చిన.
అక్కడ వెళ్ళి కలిసి వచ్చినావా నువ్వు?
ఫోన్లో మాట్లాడిన, ఎల్లుండి పోవాలి కోర్టుకి.
మళ్ళీ పోవాలా? ఇంత మంచి సంసారం. ఇగో ఏదైనా సరే కూర్చొని ఏదైనా సరి పెట్టుకోవాలి, సరిదిద్దుకోవాలి, కానీ అట్లా చేసుకోవద్దు చెప్తున్నా నేను. ఇగో ఊక్లా, నువ్వు ఏం బాధపడకు, ఏం దిగులు చెందకు, ఏది జరిగితే అది జరుగుతుంది, అర్థమైనదా? ఎప్పుడైనా సరే కొడుకు బంగారం లాంటి కొడుకున్నాడు నీకు. నువ్వు గట్టిగా ఉండు, నువ్వు మంచిగా ఉండు, ఊరు వాళ్ళందరం కలిసి మనం మాట్లాడదాం, మనం చేద్దాం, దానికి దాని సంగతి ఏంటో తెలుద్దాం, సరేనా? ఏం తిని వచ్చినావా? నేను రొట్టెలు చేస్తా, రొట్టెలు చేస్తా, ఇక్కడ కూర్చోండి.
నీకు నేనున్నాను రా, బాధపడకురా.
చూసావా నాన్న, banjara bhai ఎప్పుడు మనం తిట్టేవాళ్ళం కదా బంజారాబాయిని, కానీ అది మనసు మంచిది కానీ మనిషి మంచిది కాదు.
అవునరా,
ఎంత మంచి మాటలు చెప్తుంది.
అంతేరా.
రోజు తిట్టేవాళ్ళం బంజారాబాయిని, కానీ ఇప్పుడు ఈరోజు అమ్మ లేదు, అన్నీ తన చూసుకుంటుంది.
అంత బాగుండే మీ అమ్మకి ఏం రోగం రా?
ఈ
ఏం తప్పు చేశాను రా మనం?
రెండు రోజుల నుంచి నన్నే చూసుకుంటుంది నాన్న banjara bhai. అమ్మ ఎందుకు రాదు నాన్న?
రాదంటారా? ఇంక రాదురా, అది రాదు.
పోస్ట్ పోస్ట్ అండి, పోస్ట్ పోస్ట్ పోస్ట్.
పోస్ట్ అండి పోస్ట్. మీకు పోస్ట్ వచ్చిందండి. ఏం పేరు? మహేందర్. ఇదిగో పోస్ట్ అండి పోస్ట్.
అరే గుత్తి ఏమైందిరా?
ఏం కాలేదురా, చెప్పయింది.
మొన్న నువ్వు కబడ్డీ ఆడావు కదా, అందులో నీకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, పిలుస్తురుదా స్కూల్లో?
నేను రానురా.
ఎందుకురా?
అక్కడికి మీ అమ్మ మీ నాన్న అందరూ వచ్చారు కదా, కానీ మా అమ్మ లేదురా.
నాకే ఎందుకు శాపం, జన్మల గతమే చేసిన పాపం.
అరే ఏం కాదు రారా.
లేదురా, మళ్ళీ అక్కడ అందరూ ఉంటే నాకు మా అమ్మ గుర్తొస్తుందిరా, నేను రాను.
నీకు నేను ఉన్నా కదరా, రారా పోదాం. ఛీ, నువ్వు ఎప్పుడు ఇంతేరా, నీతో ఫ్రెండ్షిప్ చేయడమే నా తప్పు. చల్ నేను పోతా.
బ్రో బ్రో ఈడ ఓక్లా వాళ్ళ ఇల్లు ఎక్కడా?
అన్న ఊక్లనా? ఊక్లా మా నాన్న అన్న.
అవునా, పోస్ట్ వచ్చింది మీ నాయనకి.
అవునా, రండి.
సార్ నేను చెప్పినాను సార్, నేను ఎంత చెప్పినా వినలేదు సార్. నేను చాలా సంజాయించినాను సార్, ఎంత చెప్పినా వింటలేరు సార్ వాళ్ళు. ఏం చేస్తాను సార్, ఇంకా నా కర్మ అనుకుంటా సార్, అంతే. అవును సార్, చాలా చెప్పినా సార్, మా బస్తీలో ఉన్న పెద్దలందరితో కూడా చెప్పించిన సార్, పెద్ద మనుషులతోటి. ఎంత చెప్పినా కూడా మంకు పట్టు పట్టుకొని కూర్చున్నారు సార్, నాకు వద్దంటే వద్దని. అరే కొడుకున్నాడు, కొడుకు ముఖం అన్నా చూడమంటే చూస్తలేదు సార్. ఎంత చెప్పినా ఇంటలేదు సార్ అసలు.
నాన్న వచ్చినవా?
రా.
నాన్న ఏదో మనకు పోస్ట్ వచ్చిందంట, ఇదిగో ఈ అన్న తీసుకొచ్చింది.
మీ పేరు ఉక్లానా?
ఊక్లా నేనే.
మీకు పోస్ట్ వచ్చింది సార్.
అవునా, ఏం పోస్టు?
ఏమో సార్ తెలియదు, ఒకసారి చూడండి. మేబీ కోర్టు నుంచి అనుకుంటా.
అవును, కోర్టు నుంచి రా, డైవర్స్ పేపర్లు రా, మీ అమ్మ పంపించింది.
ఏంటిది నాన్న అది?
దా.